అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన శివాలయంలోకి నేను వచ్చానండి. ఇక్కడ ఫుల్ రెయిన్ అయితే బాగా పడుతుందండి. మొత్తం ఇక్కడని కాదు, మొత్తం అల్పపీడన ద్రోణి వలన ఈ వర్షాలు కూడా బాగా పడుతున్నాయండి. చూశారు కదా, ఇక్కడ లోపలైతే కొంతమంది భక్తులు కూర్చున్నారు. అలాగే ఇప్పుడు గుడి చుట్టూ ప్రాంగణం ఇది చాలా కూలింగ్ అయిపోయిందండి. ఇన్ని రోజులు ఉక్కబోతల కారణంగా చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ వర్షాల కారణంగా ఇప్పుడు అందరూ కూడా హాయిగా ఉందండి జనాలు అందరికీ కూడా. ఇదంతా కూడా పెడన శివాలయం అండి. సాయంత్రం పూట దర్శనానికి చాలామంది భక్తులు కూడా వస్తూ ఉంటారండి ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ గొడుగు పట్టుకుని కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారండి భక్తులు. అలానే అండి, ఈ పెడన శివాలయం శ్రీ గంగా పార్వతి అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఈ దేవస్థానానికి కూడా కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉందండి. దాదాపుగా రెండు వేల సంవత్సరాలు పైగా ఈ దేవస్థానానికి విశిష్టత మరియు చరిత్ర కలిగి ఉందండి. వర్షం మాత్రం అస్సలు ఆగలేదండి, అలా పడుతూనే ఉన్నాయి. బాగా పడుతుందండి వర్షం మాత్రం. ఇదంతా కూడా గుడి చుట్టూ ప్రాంగణం అండి. ఇవి నవగ్రహాల మండపం అండి ఈ దేవస్థానంలో. అలాగే ధ్వజస్తంభం అండి. ఇటు పక్కన అంతా కూడా చక్కగా చాలా అద్భుతంగా ఉంటుందండి దేవస్థానం. గోపురం అండి. ఇదంతా కూడా గుడి యొక్క చుట్టూ ప్రాంగణం అండి. అలానే అండి, ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి. ఈ దేవస్థానానికి చాలామంది భక్తులు పెడన చుట్టుపక్కల గ్రామాలు, అలాగే వేరే ఊర్ల నుంచి కూడా ఈ దేవస్థానానికి వచ్చి ఇక్కడ దర్శనాన్ని చేసుకుంటారండి స్వామివారిని. ఈ వర్షంలో చాలా బాగుందండి. చూసారా, అసలు చినుకులు కూడా అసలు బాగా పడుతున్నాయి. వర్షం ఏమాత్రం కూడా తగ్గలేదు. ఈ దేవస్థానం అండి మన పెడన నియోజకవర్గంలో పెడన మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉందండి ఈ దేవస్థానం. ఈ దేవస్థానాన్ని దర్శించుకోవడానికి చాలా దూరాల నుంచి కూడా ప్రజలందరూ కూడా వస్తూ ఉంటారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ఈ దేవస్థానం గురించి తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయడం వలన ముందుకు వెళ్తుంది. అలాగే లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది బూస్ట్ అవుతుందండి. ఒక పది మందికి యూట్యూబ్ పంపిస్తుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.